వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. హాల్లో లక్ష్మి, జయదేవ్, వివేక్, మనీషా ఉంటుంటాడు. అయితే షర్ట్ వెనకాల ఏదో బాక్స్లో తన షర్ట్ వెనకాల దాచినట్టుగా మనీషా గమనిస్తుంది. మిత్ర, ఈ షర్ట్ వెనకాల ఏముంది, ఏం దాచావు అని చెప్పి అనగానే అటు ఇటు తిరుగుతూ ఇక మొత్తానికి తన షర్ట్ వెనకాల ఉన్నది బయటికి పడిపోతుంది. అయితే శారీ బాక్స్ అనమాట. ఆ బాక్స్లో నుంచి శారీ, గ్రీన్ కలర్ శారీ బయటపడుతుంది. ఇక పట్టిస్తూ ఉంటుంది. వివేక్ అంటాడు, కొత్త శారీ తెచ్చావా వదిన్కి సర్ప్రైజ్ చేయడానికి అని చెప్పి అనగానే ఇక శారీ లక్ష్మి తన చేతిలోకి తీసుకొని చీర చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు జయదేవ్ అంటారు, అమ్మ లక్ష్మి నువ్వు ఫంక్షన్కి ఈ శారీయే కట్టుకోరమ్మా అని చెప్పి అంటారనమాట. ఇక అదంతా చూస్తున్న మనీష ఇక చాలా కులుతో, ఏంటి మిత్రలో ఇంత మార్పు, లక్ష్మి కోసం శారీ కూడా గిఫ్ట్గా తీసుకొచ్చాడు అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ మిత్ర మాత్రం అదంతా ఏం పట్టించుకోకుండా లక్ష్మికి శారీ ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి ఆ శారీ తీసుకొని వెళ్తుందనమాట రెడీ అవ్వడానికి. ఆ తర్వాత లక్ష్మి చాలా అందంగా రెడీ అయ్యి వస్తుంది. ఇక మిత్ర కూడా రెడీ అయ్యి వస్తాడు. ఇక లక్ష్మి శారీ కట్టుకొని ఎలా ఉంది అన్నట్టుగా వేలుతో చూపిస్తూ ఉంటే చాలా బాగుంది అని చెప్పి మిత్ర సూపర్గా ఉంది అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.